Hi all, welcome back to our YouTube channel Manikonda nunchi muchattlu. ఈరోజు డే అంతా ఎలా జరిగింది అనేది ఒక చిన్న వీడియో అయితే చేశాను. మీరైతే ఫుల్గా వీడియో అంతా చూసి ఒక చిన్న లైక్ అయితే కొట్టండి. ఇదైతే నా ఫ్రైడే రోజు డే వ్లాగ్ అనమాట. ఇంక ఈరోజు అయితే ఉదయాన్నే లేచేసరికి నాకు చాలా మంచిగా ఆకాశంలో రైన్బో కనిపించింది అనమాట. చాలా బాగా అనిపించింది. చూసారా, ఒకవైపు ఎండ అంత గట్టిగా కాస్తుందో, ఆ బిల్డింగ్ పైన ఎండ చూడండి ఎంత బాగా పడుతుందో. ఇంకొక వైపు అయితే వర్షం చూడండి ఇప్పుడిప్పుడే పడిపోతుంది. చూడండి, పిల్లలైతే ఇప్పుడే యోగా చేసి ఇంటికి ఇలా వచ్చారు. ఇంకా యోగా చేసినంతసేపు ఎండ బాగానే ఉంది, ఇలా వచ్చారో లేదో వర్షం ఎండ కలిపి వచ్చేసి అనమాట. దానివల్ల రెయిన్బో అయితే ఎంత బాగా కనిపించిందో, మీకు కూడా కనిపించిందా మొత్తం పైన. ఇంక ఇలాంటివన్నీ వర్షాకాలంలోనే జరుగుతాయి కదా. చూడండి రెయిన్బో బాగా కనిపిస్తుంది కదా నీట్గా, భలే అనిపించింది నాకైతే, చాలా సరదాగా అనిపించింది. రెయిన్బో ఎప్పుడు వచ్చినా కూడా పిల్లలైతే ఫుల్గా హ్యాపీ అయిపోతారనమాట. ఇంకా చాలాసేపు అక్కడ కూర్చొని చూసుకొని ఉండిపోయారు. ఇంకా లోపలికి వస్తే టైం అయిపోయిందని నేను కూడా వీడియో తీయలేదు. వాళ్ళు కూడా గబగబా రెడీ అయిపోయి స్కూల్కి చూడండి ఎలా వెళ్ళిపోతున్నారు. ఇంకా నేనైతే బ్రేక్ బాక్స్ వాటర్ బాటిల్ ఇచ్చి పంపించాను అనమాట ఈరోజు. ఇంకా లంచ్ బాక్స్ మధ్యాహ్నం ఇద్దాంలే అనేటట్టు. చూడండి వర్షం అయితే ఆగిపోయింది స్కూల్కి వెళ్ళే టైంకి. ఇంకా అలా ఉందన్నమాట ఉదయాన్నే రైన్బో హడావిడి అలా అయ్యింది మా ఇంట్లోని. ఇంకా పిల్లలు వెళ్ళారో లేదో, ఈరోజు శ్రావణ శుక్రవారం కదా. ఇంక ఇంటి ముందు అయితే నీట్గా కడుక్కొని ద్వారబంధానికి పసుపు రాసి బొట్టులు పెట్టి ముగ్గులు పెట్టుకొని ఇంకా నీట్గా ఫ్రెష్ అయిపోయి ఇగోండి దేవుడికి ప్రసాదం చేద్దాం కదా అని ఇలా శనగపప్పు అయితే తీసాను. ఫస్ట్ అయితే ఈ శనగపప్పుతో బూరెలు చేద్దాం కదా అనేసి పూర్ణం బూరెలు చేసుకోవచ్చు కదా, దానికోసం అనేసి ఒక 2 పిడికెళ్ళ పప్పు అయితే వేసుకుంటున్నాను ఇక్కడ. అలానే నేను ప్రసాదాలు ఏవి చేసినా కూడా కొంచెం కొంచెం చేసుకుంటాను అనమాట. ఇంట్లో వరకు అంటే మాత్రం కొంచెమే చేస్తాను, ఏదో మనిషి ఒక్కొక్కటి తినేటట్టు, ఎక్కువ ఎక్కువ చెయ్యను అనమాట. ఇంకా మా ఇంట్లోకే కదా, అందుకే ఒక 2 పిడికలు తీసుకొని ఒక కప్పుతో వాటర్ వేసి మూత అయితే పెట్టేశాను. కానీ పూర్ణం బూరెలు కొంచెం చేసినా ఎక్కువ చేసినా చేయడం కొంచెం టాస్కే, ఏమంటే అనండి. కానీ అంటే ప్రసాదం కదా, అందుకే స్టవ్ మరొకసారి నీట్గా తుడిచేసుకొని ఇంకా కుక్కర్ అయితే ఇలా పెట్టేశాను అనమాట స్టవ్ పైన. ఇది ఉడికేలోపు నేను ఇంక పూజ దగ్గర కావాల్సిన సామాన్లన్నీ రెడీగా పెట్టుకుంటాను. దేవుడి సామాన్లు కడగడం, దేవుడు ప్లేస్ అంతా తుడవడం అంతా ఉంటుంది కదా, అవంతా చేసుకుని వచ్చానమాట. ఈ లోపు అయితే పప్పు ఉడికిపోయింది చూడండి, పప్పు అయితే బాగానే ఉడికిపోయింది చక్కగా. నీళ్ళైతే కరెక్ట్గానే వేసాను నేను ఇక్కడ. పూర్ణం బూరెలకైనా బొబ్బట్లకైనా ఒకటే స్టఫ్ కదా. ఇంకా నేను ఇవన్నీ రెడీ చేసుకున్న తర్వాత అయితే బూరెల నుంచి బొబ్బట్లకు షిఫ్ట్ అయిపోయాను అనమాట. ఎందుకంటే ఈ పూర్ణం బూరెలు ఏమైనా ఇబ్బంది అవుతుందేమో అనిపించింది. ఎందుకో మరి బొబ్బట్లు చేద్దాం ఒకసారి, ఈ మధ్యన అన్ని బూరెలు అయిపోతున్నాయి కదా, ఆ మధ్యన కుడుం బూరెలు చేశాను కదా, ఆ తర్వాత మళ్ళీ ప్రసాదం బూరెలు కూడా చేశాను. ఇంక అమ్మవారికి ప్రసాదంగా బూరెలు అయితే ఒకసారి అయిపోయాయి కదా ప్రసాదం బూరెలు, సరే బొబ్బట్లు అయితే వేరే వెరైటీ అవుతుంది కదా అన్నట్టు థింక్ చేసి మార్చేసాను అనమాట. దేనికైనా స్టఫ్ ఒకటే కాబట్టి తయారు చేసేసుకుంటున్నాను. ఇలాగా పప్పు ఉడికిపోయింది కదా, కొంచెం మెదుపుకొని అందులో బెల్లం పొడి వేసాను. నేను వేసుకున్న పప్పు కొంచెమే కాబట్టి ఒక 3 స్పూన్స్ బెల్లం అయితే వేసుకున్నాను అనమాట. మేము రోజు టీలోకి వాడతాం కదా, ఇది నల్ల బెల్లం మంచిదనేసి వాడుతున్నాం అనమాట. షుగర్ అయితే కొంచెం తక్కువ వాడతాం, మీకు చెప్తాను కదా ప్రతి వీడియోలో, అందుకనేసి. ఇంకా ఇప్పుడు బొబ్బట్లు చేద్దాం అనుకుంటున్నాను కదా, అయితే దానికి బైండింగ్ కోసం ఇక్కడ మైదా పిండి తీసుకున్నాను అనమాట. కొంచెం సాల్ట్ వేసాను. ఈ మైదా పిండి కొంచెం ముందే కలిపి పెట్టుకున్నాం అనుకోండి, కొంచెం సాఫ్ట్ అయ్యి బొబ్బట్లు చాలా బాగా వస్తాయి అనమాట. కానీ నేను ఇప్పుడిప్పుడు మనసు మార్చేసుకున్నాను కాబట్టి ఇప్పుడిప్పుడు కలిపేసి దేవుడి మట్టు ఒక 4-5 చేసేద్దాం, తర్వాత చూద్దాము అనేసి ఇంక ఇలా అయితే కొంచెం వాటరు ఉప్పు వేసి మైదా పిండిని అయితే కలిపేస్తున్నాను. నార్మల్గా అయితే మేము మైదా పిండి అస్సలు వాడమనమాట. ఈ మధ్యన బూరెలు వండుతున్నాం కదా, ఆ బూరెల్లోకి మైదా పిండి కానీ కొంచెమైనా వేసుకోకపోతే అసలు బాగా రాదనమాట. అందుకనేసి మొన్న బూరెలు వండేటప్పుడు తెప్పించాను, అది ఉంది కదని వాడేస్తున్నాను. మైదా పిండితో ఏ వంటలు చేసుకున్న టేస్ట్ చాలా బాగా వచ్చేది అసలు. దీంతో రకరకాల వంటలు చేసుకోవచ్చు, కానీ తినడం కొంచెం మంచిది కాదని చెప్తున్నారు కదా, ఇంకా అందుకనే వాడడం మానేసామన్నమాట. లేకపోతే మా పిల్లలకి మైదా పిండి కానీ ఇంట్లో ఉందనుకోండి, యూట్యూబ్ మొత్తం వెతికేసి మైదా పిండితో ఎన్ని రకాల వెరైటీ వంటలు చేయొచ్చు అన్నీ చేసేస్తారనమాట. అందుకని దీన్ని వేగంగా అవగొట్టేస్తున్నాను, లేదంటే ఏదో ఒకటి ప్రయోగాలు పిచ్చి చేస్తారు. అంటే ఇప్పుడు స్కూల్కి వెళ్ళిపోయి బిజీగా ఉన్నారు కాబట్టి చేయట్లేదు. సండే ఏమైనా గ్యాప్స్ వస్తేనే కూడా చెయ్యట్లేదు, ఇంకా ఒక్కరోజే కదా. సెలవుల్లో మాత్రం గొప్ప పిచ్చి పిచ్చి చేస్తారనమాట వంటలు చేసి చేసి. చూడండి, బెల్లం అయితే ఆల్రెడీ పొడే వేసాను కదా, కొంచెం కరిగిపోయి దగ్గరికి అయితే ఉడికిపోయింది. లాస్ట్లో అయితే ఒక యాలక పండు నీట్గా దంచేసుకొని వేసుకొని కలిపేసుకుంటున్నాను. ఇంకా స్టవ్ ఆపేసి దీన్ని చల్లారబెట్టేద్దాం అనేసి ఆపేసాను అనమాట. చూడండి, చాలా చక్కగా దగ్గరకు ఉడికిపోయింది. బూర్లకైనా ఇలా ఉంటే సరిపోద్ది. చల్లారిన తర్వాత కొంచెం ఇదిగోండి, కొంచెం చల్లారినాక చూసారా కొంచెం గట్టిగా అయ్యింది కదా. దీన్ని ఉండ చుట్టుకొని సోయిలో ముంచి చేసేసుకోవచ్చు, కానీ ఇక్కడ మనం బొబ్బట్లు కదా, బొబ్బట్లకైనా ఇది సరిపోద్ది అనమాట. కొంచెం ఫ్యాన్ గాల్లో పెట్టేలాగా చేసుకున్నాను. అంటే బొబ్బట్లు నా స్టైల్లో నేను ఎలా చేసుకుంటానో సింపుల్గా ప్రసాదాలకు అవసరమయ్యేటప్పుడు హడావిడి పడిపోయి అది ఉండాలి ఇది కావాలి అలా ఏం కాకుండా ఉన్న దాంట్లోనే సింపుల్గా నీట్గా అయితే చేసేసుకోవడానికి ట్రై చేస్తాను అనమాట. ఇక్కడ పప్పు చూడండి కొంచెం గట్టిగా అయింది కదా, అలానే మైదా పిండి కూడా మనం కొంచెం చేతికి అంటుకున్నట్టు కలుపుకోవాలి. చపాతీ ముద్దలాగా చేతికి అంటలేనట్టు కలపొద్దు. కొంచెం నీళ్ళు ఎక్కువ వేసుకొని కలుపుకొని ఆయిల్ ఎక్కువ వేసేసి పక్కన పెట్టుకోవాలంట. అంటే నాకు తెలిసినట్టయితే మీకు చెప్తున్నాను అనమాట. చూడండి ఇక్కడ చూసారా, కొంచెం పలచగా కలుపుకోవడం వల్ల అది స్ప్రెడ్ అవుతుంది అనమాట. మనం కొంచెం గట్టిగా కలిపేసుకున్నాం అనుకోండి, స్ప్రెడ్ అప్పటికైనా సరే తర్వాత తినేటప్పుడు గట్టిగా రాయిలాగా ఉంటుంది అనమాట. అంటే మైదా పిండి సాఫ్ట్ అవ్వకుండా గట్టిగా అయిపోద్ది. అందుకని కొంచెం నీళ్ళు ఎక్కువ వేసుకొని చేతికి అంటుకున్నట్టు కలిపేసిన తర్వాత ఎక్కువ ఆయిల్ వేసుకొని చేతికున్నదంతా వదిలించేసుకొని ఆయిల్లో దాన్ని నానబెట్టాలన్నట్టు, అప్పుడు బాగా వస్తుంది. అలానే చూడండి, నేను ఇక్కడ కవర్ పైన నెయ్యి రాసుకొని ఆ నెయ్యి పైన ఈ మైదా పిండిని ఇలా స్ప్రెడ్ చేసి అందులో పప్పు పెట్టి ఇలా స్ప్రెడ్ చేస్తున్నాను. నార్మల్గా అయితే దీనిపైన ఇంకొక కవర్ వేసి ఇలా అంటే సాఫ్ట్ అయిపోద్ది. ఇప్పుడే మనం మైదా పిండి కలుపుకున్నాం కదా, ఇంకా అంత సాఫ్ట్ అయితే అవ్వలేదు, స్ప్రెడ్ అవుతుందా అవ్వదా అని ఒక డౌట్. ఇంకోటి ఏంటంటే సమయానికి ఒక్క కవర్ కూడా నాకు ఎక్కడ కనిపించలేదు అనమాట. ఈ ప్లాస్టిక్ కవర్లు అసలు ఉంచను, ఎప్పుడు అప్పుడే పడేస్తాను. అప్పటికి నేను ఇంకా ఒకటైతే అలా నెమ్మదిగా ఎతికితే దొరికిందనమాట.
ఇంకా సరే ఇప్పుడు టైం అయిపోతుంది కదా, ఫస్ట్ పూజ కోసం ఇలా చేసి పెట్టేద్దాం అనేసి ఇలా పెట్టేస్తున్నాను. అలానే మైదా పిండి బైండింగ్ ఎక్కువ ఉందనుకోండి పిల్లలకి చాలా ఇష్టం అనమాట. లోపల పప్పు తక్కువ ఉండాలి, మైదా పిండి ఎక్కువ ఉండాలన్నమాట. అలాగే నచ్చుతుంది వాళ్ళకి. ఇంకా రెండు విధాలుగా ఉపయోగపడుతుంది కదా, ఇంకా ప్రసాదం పెట్టినాక పిల్లలకి పెట్టచ్చులే అనేటట్టు ఇలా చేసుకున్నాను. అందుకని చూడండి కొంచెం ఎలా అయిపోయిందో. ఇంకా ఉదయాన్నే పూజలో అంత హడావిడి అయిపోయింది. ఎందుకంటే ఈరోజు శుక్రవారం అని పూజ పనులు ఎక్కువైపోయాయి అనమాట. నేను మొన్న శ్రావణ మాసం శుక్రవారం రోజు ఎలాగ ఇంటి దగ్గర అంతా క్లీన్ చేసుకొని ముగ్గులు పెట్టుకుని అన్నీ చూపించాను కదా ఒక వీడియోలో. ప్రతి శుక్రవారం శ్రావణ మాసంలో అలానే చేస్తానన్నమాట. ఇంకా పనులన్నీ చేసుకుని వచ్చేసరికి పిల్లలు స్కూల్ పంపించాలి, మళ్ళీ ఇప్పుడు ఈ పని అయిపోయిన వెంటనే పిల్లలకి లంచ్ బాక్స్ కూడా ప్రిపేర్ చేయాలి. ఇంక ఈ పనులన్నీ ఉంటాయి కదా, అందుకనే ఫస్ట్ అయితే కవర్ దొరికినా దొరకపోయినా ప్రసాదంగా బొబ్బట్లు అయితే ఇలా చేసి పెట్టాను అనమాట. చూడండి పూజ అయితే అయిపోయింది. పూజ అయిపోయినాక అమ్మవారి ప్రసాదం కూడా నివేదించేసి ఇలా అయితే ఈ శుక్రవారం మా ఇంట్లో పూజ అయితే అయ్యింది. చూసారా, ఇదనమాట. ఉన్నంతలో ఏదో సింపుల్గా నీట్గా ఇలా పూజ చేసేసుకుంటాను. ఇంకా పూజ అయిపోయింది కదా, ఇప్పుడు వెంటనే వెళ్ళి లంచ్ బాక్సుల పని అయితే పట్టుకోవాలి. ఇప్పుడు టైం అయితే 11 అయిపోయింది ఆల్రెడీ. ఈరోజు టైం ఊరికే అయిపోయింది అనమాట తెలియకుండానే. ఇంకా ఈలోపు అయితే మా ఫ్రెండ్ వాళ్ళైతే బూర్లు పంపించారు. పూర్ణం బూర్లు వండకపోవడం మంచిదే అయ్యిందనమాట. ఇంకా వాళ్ళైతే చాలా బూర్లు పంపించారు. ఇంకా నేను బ్రేక్ఫాస్ట్ చేసిన వెంటనే ఒక బూరు తీసుకుని తినేసారనమాట. ఇంకా బ్రేక్ఫాస్ట్ 11కి అయ్యింది. ఆ 11కే పూజ అంతా చేసేసుకొని ఇంటికి ప్రసాదం కూడా పంపించారనమాట, పూర్ణం బూర్లు పులిహోర అంతా. లాస్ట్ వీక్ తనకు చేసుకోవడం అవ్వలేదని ఈ వీక్ చేసుకుందంట పూజ. గుండె అవి తినేసిన తర్వాత పిల్లలకి లంచ్ బాక్స్లోకి లంచ్ ఏమి వండానంటే ఈరోజు బీన్స్ ఫ్రై ఒకటి వండాను, అలానే పప్పు కూడా వండాను అనమాట, పప్పు టమాటా. ఇంకా ఒక బాక్స్లో అయితే పప్పు టమాటా కలిపేసి రైస్లోని ఇలా పెట్టేశాను. మరొక బాక్స్లో అయితే బీన్స్ కర్రీ, బీన్స్ ఫ్రై చేశాను అనమాట, అది కలిపేసి ఇలా పెట్టేశాను. పిల్లలకి వేరువేరుగా పెడుతుంటే తినట్లేదు అనమాట. ఫస్ట్ నుంచి అలాగ అలవాటు చేస్తాను కదా కలిపేసి పెట్టడం. ఇప్పుడేమో స్కూల్లో కలుపుకుంటే మొత్తం ఒలిగిపోతుంది మమ్మీ, నాప్కిన్ నిండా అయిపోతుందని గొడవ చేస్తున్నారు. మధ్యాహ్నం పెట్టేటప్పుడు నువ్వు కలిపేసే పెట్టు అంటున్నారనమాట. ఇంకా లాస్ట్ ఇయర్ వరకు కలిపేసి పెట్టేదాన్ని అనమాట. అందుకనే పిల్లలకి మనం ఏది అలవాటు చేస్తే అదే చిన్నప్పుడే మార్చేయాలి అంతే అంటారు కదా, మొక్కప్పుడే ఉంచాలి దేన్నైనా మానప్పుడు వంగదని. పిల్లలకి చిన్నప్పుడే మంచి మంచి అలవాట్లు అలవాటు చేయాలన్నమాట. పెద్ద అయినాక అలవాటు చేసుకోమంటే కష్టమైపోద్ది. ఇంకా నేనేమో పిల్లలు కలుపుకోలేరు ఒలిగిపోద్దని ఇబ్బంది పడినంత వరకు 5th class వరకు పెట్టేదాన్ని అనమాట. అది తప్పే. దానివలన ఈరోజు రోజు నాప్కిన్ రోజు కోటి పెట్టాల్సి వస్తుందన్నమాట. అదే నేను కలిపేసి పెట్టాను అనుకోండి, 3 డేస్కి 4 డేస్కి ఒకసారి నాప్కిన్ మార్చేదాన్ని. ఈరోజు అయితే నాప్కిన్ నిండా రైసే పట్టుకొస్తారనమాట, మొత్తం ఇలా మూట కట్టేసి అన్నం అంతా అలా మూట కడతారనమాట, దానికి అర్థం. ఇంకా చూడండి పులిహోర బూరెలు అయితే పంపించారని చెప్పాను కదా మా ఫ్రెండ్ వాళ్ళు. ఈ వారం వాళ్ళు వరలక్ష్మీదేవి వ్రతం చేస్తున్నారనమాట. ఇంకా ప్రసాదం అయితే అలా పంపించారు. ఇంకా మధ్యాహ్నం లంచ్ అయిపోయిన తర్వాత కాసేపు యూట్యూబ్ పని అంతా చూసుకొని ఈవినింగ్ 4 o'clock అయితే మిగతా పిండి కొంచెం బొబ్బట్లు ఉదయాన్నే ప్రసాదం మట్టు చేసి పక్కన పెట్టాను అనమాట. మిగతావైతే ఇప్పుడు చేద్దాం కదా అనేసి ఇంకా పట్టుకున్నాను. ఈవినింగ్ పిల్లలు వచ్చేసరికి స్నాక్స్ లాగా ఇస్తే సరిపోద్ది కదా, మనిషికి ఒక 2 అవుతాయి, మేము నలుగురికి రెండు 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 వస్తాయి అన్నమాట. దేవుడి దగ్గర ఒక 4 పెట్టాను కదా, ఇక్కడ ఒక 5-6 ఉన్నాయి. ఇంకా మా పని ఆవిడకి ఒక 2 ఇచ్చేసి మేము రెండు రెండు తింటే అయిపోద్ది ఈవినింగ్ స్నాక్స్, ఇంక ఫ్రిడ్జ్లో ఎందుకు పెట్టడం అనేసి ఇంకా ఎలాగైతే తయారు చేసుకుంటున్నాను. చూడండి, ఇప్పుడు చేత్తో పామినా కూడా ఎంత సాఫ్ట్గా వచ్చేసాయో, ఎక్కడ గ్యాప్స్ లేకుండా. ఇందాక చేత్తో పామితే చూసారా ఎన్ని రకాల హోల్స్ పడిపోయి ఏకంగా పప్పు అంతా బయటకు వచ్చింది. ఇప్పుడు చేత్తోనే స్ప్రెడ్ చేశాను నేను, ఎందుకంటే మైదాపిండి బైండింగ్ కొంచెం ఎక్కువ ఉండాలి, మా పిల్లలకి నచ్చుతుంది, అందుకనేసి ఇలా కొంచెం చేత్తోనే చేశాను అనమాట. అయితే ఇప్పుడు ఎక్కడ పప్పు బయటకు రాలేదు, నీట్గా స్ప్రెడ్ అయింది. ఎందుకంటే మైదాపిండి బాగా నానిందనమాట. నానడం వల్లనే బాగా అది స్ప్రెడ్ అవుతుంది, సాగుతుంది అనమాట. అంటే నాకున్న ఎక్స్పీరియన్స్ ప్రకారం మైదాపిండిలో కొంచెం ఎక్కువసేపు సోక్ అయితేనే అది బాగా నాని బాగా స్ప్రెడ్ అవుతుంది అనమాట, కొంచెం సాఫ్ట్ అయిపోద్ది. ఇప్పుడు దీంతో చిప్స్ ఇంకా అలాంటివి ఏమైనా చేసుకున్నా బాగానే ఉంటుంది. పఫ్లు ఇంకా పరోటా అలాంటివి ఏవి చేసుకున్నా కూడా చాలా బాగా వచ్చుద్ది అనమాట ఈ పిండితో. ఎందుకంటే ఇంతకు ముందు నేను ఫస్ట్లో మైదా పిండితో చాలా రకాల వంటలు చేసేదాన్ని అనమాట. ఈ పరోటాలని అవని ఇవని యూట్యూబ్లో చూసి చేసేదాన్ని. ఎప్పుడైతే మైదా పిండి పొట్టలోకి వెళ్ళినాక అంత వేగంగా డైజెషన్ అవ్వదని తెలిసిందో ఇంకా మానేశాను అనమాట. ఇంకా అంత మంచిది కాదు అని చెప్పారనేసి ఇంకా అందుకే నేను మధ్యన వాడట్లేదు, లేదంటే దీంతో ఎక్కువ ఇలాంటివే చేసేదాన్ని నేను. సో అందుకే చెప్తున్నాను. ఇంకా నేనైతే ఇలా బొబ్బట్లు తిని బాధలు పడ్డాను ఈరోజు. శ్రావణ శుక్రవారం రోజున బొబ్బట్లు వంట ఇలా అయ్యింది. ఇంకా మీతో అయితే ఈరోజు డే వ్లాగ్లో షేర్ చేసుకుంటున్నాను. ఇంకా నార్మల్గా అయితే చూడండి ఇలా చేసుకోవాలి. బొబ్బట్లో అది మైదా పిండిలో స్టఫ్ పెట్టేసిన తర్వాత పైన మరొక కవర్ పెట్టుకొని చేతిలో సాఫ్ట్గా నాలుగు పక్కలు తిప్పేసాం అనుకోండి, ఆటోమేటిక్గా అది స్ప్రెడ్ అయిపోద్ది అనమాట. ఇలా చేసుకుంటే పల్చగా వచ్చి కొంచెం స్వీట్గా వస్తుంది అనమాట. మైదాపిండి తక్కువ ఉండి పప్పు ఎక్కువ తగులుతుంది. అది మన షాప్లో ఎలా కొనుక్కుంటే అలా వస్తుంది అనమాట టేస్ట్. నేను చేసింది అయితే మైదాపిండి రెండు ఈక్వల్గా ఉంటాయన్నమాట. ఇంకా మాకైతే నేను చేసినట్టు చేసేసుకున్నాను. కొన్ని కుమారి ఇక్కడ సామాన్లు తోముతుంది కదా, తనకు కూడా ఇద్దాం, మళ్ళీ మేము తింటున్నప్పుడు తన పక్కనే ఉంటుంది కదా, తన కోసం అలా స్ప్రెడ్ చేసినట్టు చేసి ఇచ్చానమాట. ఇంకా ఈవినింగ్ అలా వేడివేడిగా చేసి మా పిల్లలిద్దరికి ఇస్తే చక్కగా తిన్నారనమాట. బయట కూడా వాతావరణం కొంచెం చల్లగా ఉంది కదా, బాగుందనేసి. ఇంకెలా ఉందో చెప్పండి అంటే మా చిన్న పాప బాగుంది అంటుంది, మా పెద్ద పాప మాత్రం చూడండి అస్సలు బాగాలేదు, వాంతి వచ్చినట్టుంది అంటుంది. ఎందుకంటే దానికి ఇప్పుడే తిట్టానమాట నేను, స్కూల్ నుంచి వచ్చిన వెంటనే ఫోన్ పట్టుకుందనేసి, అందుకనేసి ఆ కోపంతో అలా చెప్తుందనమాట. ఈలోపు మా చిన్న పాప అంటుంది, అయితే నాకు ఇచ్చి నాకు బాగా నచ్చే మమ్మీ, నెయ్యితో బాగా బాగున్నాయి అని అంటుందన్నమాట. ఇవ్వమంటే మళ్ళీ ఇవ్వనంటుందనమాట. ఇంతే హడావిడి పిల్లలిద్దరూ. పిల్లలు లేరు అనుకోండి ఇల్లంతా సైలెంట్ అయిపోద్ది అనమాట. అసలు ఊసు ఉండదు, మాట ఉండదు, ఏ ఉండదు. నేను ఒక రూమ్లో నా మట్టి యూట్యూబ్ పట్టుకొని కూర్చుంటాను. ఇంకా ఒక్కొక్కసారి మాత్రం పిల్లలు ఎక్కడికైనా వెళ్ళినా ఊరు వెళ్ళినా కూడా నాకు ఇంట్లో ఉండడానికి భయంగా ఉంటుంది అసలు. పిల్లలతో అంత హడావిడిగా ఉంటుంది కదా, అందుకనేసి స్కూల్కి వెళ్ళినంతసేపు ఎప్పుడు వస్తారా అని ఎదురు చూస్తాను నేనైతే మాత్రం. ఇంక ఈరోజు ఈవినింగు బొబ్బట్ల హడావిడిలో పడ్డాం కదా, ఇంకా నేనేం చేస్తున్నానని మా పిల్లలిద్దరూ స్కూల్ నుంచి రాగానే బ్యాగ్ అక్కడ పడేసి నా దగ్గరికి వచ్చి చూసేస్తున్నాను అనమాట.
అంటే ఏంటి మా మమ్మీ కొత్తగా వంటలు ఏడ్ చేసేస్తుందని. ఇలాంటి వంటలు అయితే నేను చాలా రేర్గా చేస్తాను అనమాట. ఏదో పండగలకి పూజలకే చేస్తాను, నార్మల్గా అయితే చేయను కదా. అందుకే నా చుట్టూ తిరిగారనమాట. ఇంకా రాగానే బ్యాగ్లోంచి బాక్సులు తీయనే లేదు, లంచ్ బ్యాగ్లోంచి. ఇంకా కుమారి వెళ్ళిపోయి అన్నీ అయిపోయిన తర్వాత నేను చూసి ఇప్పుడు తీసానమాట. ఇప్పుడు ఇవన్నీ కడగాల్సి వస్తుంది. ఇంకా ఫస్ట్ అయితే మాత్రం రేపు ఉదయాన్నే బ్రేక్ఫాస్ట్లోకి దోశలు వేద్దాం కదా అనేసి బియ్యం అయితే నానబెట్టాను. కొంచెం శనగపప్పు మెంతులు వేసి. ఇవి రేషన్ బియ్యం కదా, కొంచెం నల్ల పురుగులు వస్తాయి అనమాట ఒక నెల రోజుల కన్నా ఎక్కువ ఉంటే. అలానే ప్రతి నెల కేజీ కేజీ తెచ్చుకోలేం కదా, ఒకేసారి ఒక 5-6 కేజీలు తెచ్చుకుంటే ఏదో పురుగు కనిపిస్తుంది. ఇంకా అందుకనే మరొకసారి అయితే నీట్గా చెక్ చేస్తున్నాను. ఇంకా ఈరోజు డే అంతా ఇలా జరిగింది. మీకు కానీ మా వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా రాయండి. Thanks for watching.